హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to MotherSon Properties Hyderabad. Friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేద్దాం. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒకటి చాలా మంచి ప్రాపర్టీ చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ప్రతి ఒక్కటి నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఈ ప్రాపర్టీ ఎలా ఉందనేది చూసుకుంటూ మనం ప్రాపర్టీ డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాను, వీలైతే గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం లో బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని లిస్ట్ అవుట్ చేసి మనము గ్రూప్లో ఇస్తున్నాము. ఫ్రెండ్స్, మనం ఒకసారి ప్రాపర్టీ వ్యూ చూసుకుంటూ ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్ని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎలివేషన్ వ్యూ ఎలా ఉందని చూసి అక్కడ నుండి మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం ప్రాపర్టీ వ్యూ ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నాము. మనకు ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఎలివేషన్ అనేది చాలా చక్కగా ఎంత నీట్గా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. మనం ఎక్కడ కూడా క్వాలిటీలో తగ్గకుండా బిల్డర్ మనకు చాలా బాగా తెలిసిన వ్యక్తి. మనకు ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కూడా twenty seven by fifty dimensions తోటి ఈ ప్రాపర్టీ మనకు సేల్కి రెడీగా ఉంది. ఈ ప్రాపర్టీ ఎలా ఉందనేది ఒకసారి మనం వ్యూ లోపల వెళ్ళి గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా car parking area. Car parking పెట్టుకుని దాదాపు నాలుగైదు బైకులు పెట్టుకునే విధంగా ఒకటి పార్కింగ్ ఏరియా అయితే మీరు వీడియోలో గమనిస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. ఎక్కడ కూడా క్వాలిటీలో తగ్గకుండా చాలా నీట్గా, ఎవరైనా వచ్చినా కూడా చూస్తే చాలా నీట్గా కనబడే విధంగా ఎంట్రన్స్ వ్యూ మనకు ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఈ ప్రాపర్టీ మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా హాల్ వ్యూ. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా, ఎక్కడ కూడా క్వాలిటీ అనేది తగ్గకుండా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మనకు మార్కెట్ రేట్ కంటే బెస్ట్ ప్రైస్లో సేల్కి ఉంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా టీవీ వ్యూ. ఫినిషింగ్ కూడా మనకు చాలా నీట్గా ఫ్లవర్స్తో ఇంత మంచిగా ఫినిషింగ్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఒకసారి బెడ్రూమ్స్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు common bathroom. Common bathroom as per vastu ప్రకారం మనకు ఈ ఇంటిలో ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా క్వాలిటీలో తగ్గకుండా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ప్రతి ఒక్కటి నీట్గా ఏది ఎక్కడ రావాలో అక్కడ వచ్చే విధంగా నీట్గా సెట్ చేశారు. ఫ్రెండ్స్, మీరు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ గమనిస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్, అదే విధంగా బెడ్రూమ్ కూడా దాదాపు six by six cotton bed వేసుకొని చుట్టూ నడిచే విధంగా ప్లేస్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి వీడియోలో గమనిద్దాం. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. ఫుల్ కలర్ఫుల్ లైట్స్ తోటి చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్ రావడానికి కూడా విండో ప్రొవైడ్ చేశారు. Six by six cotton bed వేసుకొని చుట్టూ నడిచే విధంగా, అదేవిధంగా అల్మారీ స్పేస్ కానీ మనం చిన్న చిన్న కబోర్డ్ వర్క్స్ ఏదైతే ఉంటుందో ఫినిషింగ్ చేసినామంటే చాలా నీట్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు కామన్ బాత్రూమ్ కూడా మనకు ఇక్కడ బాత్రూమ్ కి అటాచ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనము ఒకసారి కిచెన్ అదేవిధంగా పూజా రూమ్ ఎలా ఉంది అనేది ఒకసారి వీడియోలో గమనిద్దాము. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కిచెన్ అదేవిధంగా పూజా రూమ్ ఎలా ఉంది వ్యూ వ్యూ చూద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు ఇక్కడ మనకు నార్త్ ఫేస్ కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా విండో కూడా నార్త్ ఫేస్ కి ప్రొవైడ్ చేశారు. మనం ఇట్లా వెస్ట్ ఫేస్ నుంచి ఎంటర్ అయినాక మనకు నార్త్ ఫేస్ కి విండో అదేవిధంగా డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు డైనింగ్ ఏరియా చూస్తున్నాం. ఇదంతా డైనింగ్ ఏరియా అనేది చాలా నీట్ గా వెంటిలేషన్ వచ్చే విధంగా ఒకటి ఈస్ట్ కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నార్త్ కి ఒక విండో, ఒక సిక్స్ చైర్స్ వచ్చే విధంగా కూడా మంచి డైనింగ్ హాల్ అయితే ఇక్కడ సెలెక్ట్ సెలెక్ట్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. మనం ఒకసారి కిచెన్ వ్యూ ఎలా ఉందనేది వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ పూజా రూమ్ చూస్తున్నారు. పూజా రూమ్ కింద ఒకరు కూర్చొని చాలా నీట్ గా పూజ చేసుకునే విధంగా పూజా రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. కిచెన్ లో కూడా దాదాపు ముగ్గురు ఉండి వంట చేసుకునే విధంగా చాలా స్పీషియస్ గా కిచెన్ అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకు చాలా తక్కువ ప్రైస్ లో సేల్ కి రెడీగా ఉంది. ఈ ప్రాపర్టీ ఎలా ఉంది అనేది ఒకసారి మనం పైన ఫస్ట్ ఫ్లోర్ వ్యూ కూడా ఒకసారి వీడియోలో గమనిద్దాము. పై ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. మీరు వీడియోలో గమనిస్తున్నారు అవుట్లుక్ బయట బయట మనకు ఎలివేషన్ వ్యూ చూసుకోవడానికి ఇదంతా కూడా గ్లాస్ విండో ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మనకి ఇక్కడ దాదాపు ఒక రౌండ్ చైర్ వేసుకొని ఒక పది మంది దాకా కూర్చునే విధంగా ఒక స్పేస్ అయితే మీరు వీడియోలో గమనిస్తున్నారు. బయట కూడా ఎంట్రన్స్ కి చాలా నీట్ గా స్పేస్ ఇక్కడ మనకు ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. డోర్స్ కూడా మనకు చాలా నీట్ గా క్వాలిటీగా మంచి డిజైన్ తోటి ఈ డోర్స్ అన్ని కూడా చాలా నీట్ గా ప్రొవైడ్ చేశారు. ఈ క్వాలిటీలో ఎక్కడ కూడా క్వాలిటీలో వెనక్కి తగ్గకుండా ప్రాపర్టీ ఓనర్ చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ మనకు చాలా తక్కువ ధరలో సేల్ కి ఉంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేస్ నుండి హాల్ లోపల ఎంటర్ అవుతున్నాం. మీరు పైన పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తే కనుక చాలా నీట్ గా హాల్ కూడా చాలా డైమెన్షన్స్ అంతా కూడా చాలా నీట్ గా, అంటే దాదాపు ఒక ముప్పై నలభై మంది వచ్చినా కూడా హాల్లో కూర్చునే విధంగా స్పేస్ అయితే మీరు వీడియోలో గమనిస్తున్నారు. చుట్టూ ఇదంతా కూడా సోఫా సెట్స్ ఇదంతా కూడా ఫినిషింగ్ ఇచ్చినా కూడా మనకు హాల్ వ్యూ అనేది చాలా పెద్దగా చాలా నీట్ గా అండ్ ఫ్లవర్స్ తోటి చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. మీరు టీవీ వ్యూ చూస్తున్నారు. ఇక్కడ దాదాపు ఫిఫ్టీ ఇంచ్ టీవీ పెట్టుకొని కూడా పైన మనకు గ్లాస్ విండో అలా పెట్టుకొని డెకరేషన్ సామాన్ పెట్టుకునే విధంగా వ్యూ మనకు చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మీరు వీడియోలో గమనిస్తే ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా మనకు హాల్లో ప్రొవైడ్ చేశారు.
ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ వ్యూ ఎలా ఉందని ఒకసారి వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోపల ఎంటర్ అయినాం. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు చాలా పెద్దగా నీట్గా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా ఎక్కడ కూడా క్వాలిటీలో తగ్గకుండా చాలా నీట్గా ఈ ప్రాపర్టీ అనేది ఫినిషింగ్ ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మీరు six by six cotton bed వేసుకున్నాక కూడా రౌండ్ గా నలుగురు తిరిగేటట్టు ప్లేస్ అయితే మీరు వీడియోలో గమనిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు విండో కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ వెంటిలేషన్ రావడానికి కూడా చాలా నీట్ గా బాగుంటుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీకి స్పెషల్ అట్రాక్షన్ ఒకటి ఉంది, అది నేను మీకు చెప్పబోతున్నాను. త్రీ సైడ్ వెంటిలేషన్ ఉంటుంది ఈ ప్రాపర్టీకి. మనకు ఏదైతే వెంటిలేషన్ వెస్ట్ వెస్ట్ ఫేస్ నుండి మనకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ నుండి వెంటిలేషన్ ఉంటుంది. అదేవిధంగా ఇంకా టూ వెంటిలేషన్ స్పాట్స్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరే, మనం పూజా రూమ్ చూద్దాం. ఇక్కడ పూజా రూమ్ మీరు చూస్తే కనుక చాలా నీట్గా కింద ఒకరు కూర్చొని నీట్గా పూజ చేసుకునే విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఫ్రెండ్స్ మీరు వీడియోలో గమనిస్తున్నారు, అంతా కూడా డైనింగ్ సెక్షన్. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా డైనింగ్ సెక్షన్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. యాజ్ పర్ వాస్తు ప్రకారం క్వాలిటీలో ఎక్కడ తగ్గకుండా ఈ ప్రాపర్టీ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. మీరు వీడియోలో గమనిస్తున్నారు, చాలా వెంటిలేషన్ అయితే ఈ ప్రాపర్టీలో ఉంది. మనకు కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అనేది చాలా నీట్గా మాడ్యులర్గా ఎక్కడ కూడా క్వాలిటీలో తగ్గకుండా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. సో మనము ఒకసారి నేను మీకు చెప్పాను రౌండ్గా త్రీ సైడ్ వెంటిలేషన్ అని చెప్పాను కదా, ఒకసారి మనం వీడియోలో చూస్తే ఇక్కడ ఎగ్జిట్ అవుదాం. ఇక్కడ ఎగ్జిట్ అయితే కనుక ఇక్కడ రౌండ్గా ప్రాపర్టీ చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ ఇచ్చారు. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా మొత్తం గ్రీనరీ మొత్తం కన చేస్తున్నారు. ఇదంతా చెట్లు పెట్టారు, చెట్లు పెట్టి ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ ఇంతలో ఎటువంటి కన్స్ట్రక్షన్ అయితే జరగదు, ఎందుకంటే ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, మన ప్రాపర్టీ మనకు వెస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. మనకు ఈస్ట్ ఫేస్ నుండి ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగదు అనేది నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మన ప్లాట్ అయితే కాదు. బట్ అక్కడ చెట్లు అయితే ఏదైతే ఫినిషింగ్ ఇచ్చారో చెట్లు పెట్టి మంచి గ్రీనరీ ఇచ్చారు. సో ఇప్పట్లో కన్స్ట్రక్షన్ జరగదని అయితే నేను అనుకుంటున్నాను. ఒకసారి ఇది సెకండ్ వెంటిలేషన్ రావడానికి, ఎలివేషన్ రావడానికి సెకండ్ స్పాట్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇక్కడ థర్డ్ స్పాట్, ఇక్కడ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఇది న్యూ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది మళ్ళీ జీ ప్లస్ వన్ పైన కన్స్ట్రక్షన్ చేయడం అనేది ఇప్పట్లో జరగదు. న్యూ కన్స్ట్రక్షన్ కాబట్టి ఇంకా చాలా టైం పడుతుంది మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే. మనం ఎవరి ప్రా ఎవరి ప్రాపర్టీని మనము వేలెత్తి చూ చూపించాల్సిన అవసరం మనకు లేదు. బట్ ఉన్న పొజిషన్లో మాత్రం ఇంకా దాదాపు టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ త్రీ సైడ్ వెంటిలేషన్ అనేది మీకు ఈ ప్రాపర్టీలో ఖచ్చితంగా ఉంటుంది. చుట్టూ గాలి, వెలుతురు, చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ మనకు ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు ఒకసారి అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఎక్కడ తగ్గకుండా ఫినిషింగ్ అనేది చాలా కలర్ఫుల్ లైటింగ్స్ తోటి, అదేవిధంగా కలర్ఫుల్ పెయింట్స్ తోటి ఫినిషింగ్ అయితే నీట్గా ఇచ్చారు.
చిల్డ్రన్ బెడ్రూమ్ రౌండ్ కూడా మనకు స్పేషియస్ గా దాదాపు six by six cotton bed వేసుకొని చుట్టూ తిరిగే విధంగా మనకు చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్ గా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బోడుప్పల్లో ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ వరంగల్ హైవే నుండి హార్డ్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. చాలా మంచి లొకాలిటీలో త్రీ సైడ్ వెంటిలేషన్ వచ్చే విధంగా G plus one construction new house మనకు నూట యాభై గజాల్లో, అది కూడా డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై ఏడు బై యాభై డైమెన్షన్ తోటి వెస్ట్ ఫేసింగ్కి ముప్పై ఫీట్ల రోడ్డుకి, అదేవిధంగా మనకు ఒక నాలుగు ఇల్లులు దాటితే నూట యాభై ఫీట్ల రోడ్ అనేది ఉన్నది మాస్టర్ ప్లాన్లో. ఆ నూట యాభై ఫీట్ల రోడ్ నుండి జస్ట్ ఒక నాలుగు నుండి ఐదో ఇల్లుగా ఈ ప్లాట్ మనకు ఉంటుంది. ఈ ప్లాట్లో మనకు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అయిన ఈ ఇల్లు with permission, bore and bank loan facility కూడా అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ యొక్క మరిన్ని డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. Friends, thanks for watching. జై హింద్.